నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో శ్రీ శ్రీ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రాష్ట్ర పెన్షనర్స్ భవనంలో మంగళవారం ఉదయం pensioners associate vice president Swarnamba మరియు అదనపు కార్యదర్శి జెన్ని కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో మహాకవి శ్రీశ్రీ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా శ్రీ శ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు, ఆంధ్ర కేసరి ప్రకాశం పంతులు చిత్రపటాలకు జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, అదనపు కార్యదర్శి జెన్ని కుళ్ళాయిబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అదనపు కార్యదర్శి జెన్ని Kullaibabu, pensioners associate vice president మాట్లాడుతూ ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపెడన పరమనత్వం అన్నాడు. శ్రీశ్రీ అని పిలువబడే శ్రీరంగం శ్రీనివాసరావు ఏప్రిల్ 30, 1910లో విశాఖపట్నంలో జన్మించి శ్రీశ్రీగా ఎదిగి మహాకవిగా పేరు తెచ్చుకున్నాడు. 20వ శతాబ్దంలో తెలుగు సాహిత్యాన్ని శాసించిన మహాకవి శ్రీశ్రీ. ఈయన ప్రముఖ తెలుగు కవి, విప్లవ కవిగా సాంప్రదాయం ఛందోబద్ధ తెలుగు చీర సాంప్రదాయం ఛందోబద్ధ తెలుగు వీర లేవరా దీక్షభూని సాగర అంటూ తన అక్షరాలతోనే ఆయుధాలుగా మంచి ప్రజలను చైతన్యపరిచిన మహాకవి శ్రీశ్రీ అని తెలిపారు. జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. మంచి ప్రజలను చైతన్యపరిచిన మహాకవి శ్రీశ్రీ అని తెలిపారు. జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు ఏప్రిల్ 30, 1964లో మద్రాస్ ప్రెసిడెన్సీలో ముఖ్యమంత్రిగా పదవి చేపట్టినాడు. అందుకే ఆయనను కూడా మనం స్మరించుకున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో pension associate vice president Swarnamba, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, వెంకటేష్, శామ్యూల్, కోశాధికారి ఫక్రుద్దీన్, శేక్షవలి, నారాయణ రెడ్డి, గోవిందప్ప, నారాయణ శెట్టి, చెన్నారెడ్డి, వెంకటనారాయణ మొదలగు వారు పాల్గొన్నారు.
వేసేమా నువ్వు రా, నువ్వు ఎట్లా చేయవురా? వేసినాను, నువ్వు రా ప్యాకెట్ ఎట్లా వేయి ఊరిని.
ఏం చేసేవాళ్ళు లేరు, బాగా పెట్టుకోమంటారా? ఎవరు ముందు కాదు చేసేది. ఏం చేయాలి? కోడి బాగా పెట్టుకుంటారా? ఏం చేయాలి? ఎవరైనా ముందుకు రావాలి.
నాకు చేసే ఎవరు పోవడం లేదంట మామ భూములు.
ఏంటి చేసేది? అవసరమా వాళ్ళకి?
ఆ?
వాళ్ళకేం అవసరమా?
మళ్ళా
కాదు అంటే అట్లా కాదు, చేసేవాళ్ళు ముందు మాకొద్దు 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 ఏం చేయాలి?
ఎట్లా వస్తారా? ఇప్పుడు నువ్వే వాతావరణం ఏం చేస్తారు? నువ్వే సొంతం చేసుకోవాలి ఉద్యోగం.
అదే ఇప్పుడు అదే
చేయాల్సిందే, నీకు తప్పదు, చేసుకోవాల్సిందే.
అదే కూడా చెప్తాను నేను కూడా. పెట్టుకోలేం కదా,
ఎట్లయితే పాలన
దాంట్లో చేసుకోవాల్సిందే కదా.
కాబట్టి అమ్ముకోవాలి.
నువ్వు ఎంత పెట్టినా గిట్టుబాటు కావడం లేదా?
అదే మరి వాళ్ళు కూడా చెప్తాను.
చేసేవాడు ఎట్లుందంటే ఈ కాలంలో చాలా కష్టం.
ఎందుకు గిట్టుబాటు కావాలంటే దాన్ని ఎవరు పెట్టేవాళ్ళు లేరు. 10, 15 ఎవరు అప్పుడు మనం చేసుకుంటే మనం గిట్టుబాటు అయ్యేది. ఎవరు ఎరువు అసలు ఎరువు లేదు, జీవాల ఎరువు లేదు, ఏమీ లేదు. మందే.
అదే పొరపాటు.
మన తప్పు.